నగరం హైదరాబాద్లో న్యూ ఇయర్ సందడి మొదలైంది. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరం 2025కు స్వాగతం పలికేందుకు కేకులు కట్ చేసి తమ ఆనందాన్ని పంచుకునే బంధుమిత్రులు, స్నేహితులు ఉత్సాహంగా బేకరీలకు తరలివచ్చి కొనుగోలు చేస్తున్నారు కేకులు. దీంతో బేకరీలో కొనుగోలుదారులతో సందడి వాతావరణం కనిపిస్తోంది. నూతన సంవత్సరం సందర్భంగా కార్మికులను పెంచి వివిధ రకాల కేకులు తయారు చేస్తున్నారు అని తెలిపారు నిర్వాహకులు. 500కు పైగా వివిధ రకాల కేకులు తయారు చేసి కస్టమర్లకు అందుబాటులో ఉంచామన్నారు. తక్కువ ధరకే రుచికరమైన కేకులు అందజేసేందుకు సర్వం సిద్ధం చేశామన్నారు. ఇక న్యూ ఇయర్ సందర్భంగా షాపులు సైతం ముస్తాబు చేశామన్నారు నిర్వాహకులు.
ఈ షాప్ 22 సంవత్సరాల నుంచి ఈ షాప్ ఉన్నాయి. 2003లో ఓపెన్ అయింది. ఇది Bengaluru anchor bakery, SLB Bengaluru anchor bakery. మా దగ్గర అన్ని వెరైటీస్ కేకులు ఉన్నాయి. హాఫ్ కేజీ నుంచి ఒక 5 కేజీ దాకా కూడా కేకులు అవైలబుల్ దొరుకుతాయి. ఇంకా ఈరోజు 31st offer కూడా ఉంది. 1 కేజీ అబౌవ్ కేక్ తీసుకుంటే 400 ml coke ఫ్రీగా ఇస్తున్నాం. వెరైటీస్ అయితే మీరు చూడొచ్చు ఇక్కడ. వెరైటీస్ 6-7 ఫ్లేవర్స్ కేక్స్ ఉన్నాయి. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ రెడీగా దొరుకుతాయి. ఇంకా మీకు వేరే ఫ్లేవర్లు కావాలంటే ఆర్డర్ ఇస్తే అది కూడా చేస్తాం. ఇప్పుడు దగ్గర దగ్గరకి ఒక 500 కేజీ దాకా.